రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్మెట్ మండలంలోని లష్కర్గూడ గ్రామ పంచాయతీ పరిధిలోని సురుమైగూడ గ్రామంలో ఆదివారం బోనాల జాతర చెరుకూరి రియల్ ఎస్టేట్ అధినేత చెరుకూరి యాదయ్య ఆధ్వర్యంలో బోనాల తొట్టెల శివసత్తులతో డప్పు చప్పుళ్లతో కలిసి బోనాల పండుగ జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు మాజీ సర్పంచ్ ఏసూరు పారిజాత శేఖర్, మాజీ ఉప సర్పంచ్ అల్లి యాదయ్య యాదవ్, మాజీ వార్డు సభ్యుడు గుండె పావని శేఖర్, ఎడ్ల లలిత శ్రీశైలం, చెరుకూరి యాదయ్య, గంగ గంగని రవి, కత్తుల గిరీష్, గంగ లక్ష్మణ్, మోలుగు అశోక్, గంగని రాము, గుండె సంజీవ తదితరులు పాల్గొన్నారు.
మేము ఈ గ్రామంలో ఫస్ట్ బోనాలు తీసిన తర్వాత సెకండ్ తొట్టెల తీస్తాం. తొట్టెలో కూడా మంచిగా డీజేలతోటి బ్యాండ్ తోటి చాలా చక్కగా అమ్మవారికి సాగదీస్తాం. అదేవిధంగా ఇక్కడ మా గ్రామం ఒకటే అభివృద్ధి కావాల్సింది ఏంటంటే, మాకు బోనాల పండుగకు ఇంకొక సంవత్సరంలో ఎల్లమ్మ జాతర కూడా జరగబోతుంది. కావున ఇక్కడ మా పోచమ్మ టెంపుల్ దగ్గర కానీ ఎల్లమ్మ టెంపుల్ దగ్గర కానీ మాకు జరిగే పనులు చాలా వెనకబడి ఉన్నాయి. ఈ పనులకు ముందు వచ్చే వాళ్ళు కూడా మాకు చాలా సంతోషం ఉంటుంది, రావాలని సహకరించాలని కోరుతున్నాము. అదేవిధంగా పెద్దలు మాకున్న ఇప్పుడున్న పెద్దలు మా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగన్నకు నేను చేతులెత్తి అడుగుతున్నా, మా సుర్మగూడెం అంటే రంగన్నకు అడ్డా. మాకున్న రంగన్న మా ఊరికి ఇష్టపడే అన్న, ఇదొక అవకాశం అన్నా. మేము అడుగుతున్నాం, మా ఊరి అభివృద్ధి చెందాలన్నా, మేము ఒక దళితుల్లాగానే మిలిగిపోతున్నామన్నా, మా ఊరి అభివృద్ధి కావాలి, మా ఊరి ముందుకు సాగాలి. మా లష్కర్ గ్రామంలో సర్పంచులు, ఎంపీటీసీలు అందరు ప్రతి ఒక్కరు నీ దగ్గరనే తెలివి నేర్చుకున్న వాళ్ళు అన్నా, నీ అడుగుజాడలనే నడిచిన వాళ్ళు. కావున మా రంగన్న అడుగుజాడల్లో నడిచినందుకు మా మాకు ఏదన్నా ఈ ఊరికి మాకు మంచిగా అభివృద్ధి చేయాలని అన్న, మాకున్న ఇప్పుడు జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ మాకున్న సర్పంచులు అందరికి అన్న పాదాభివందనాలు తెలియజేస్తున్నా. మా ఊరు మంచిగా చక్కదిద్దాలని కోరుతున్నా.